రాత్రి కాల ప్రార్థన. మహోన్నతుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా, ఈ రాత్రి కాలం వరకు తండ్రి మీ కృప చూపించి తండ్రి కాపాడారు తండ్రి, మీకు వందనాలు నాయన. ఈరోజు జరిగిన ప్రతి పనిలో మీరు కృప చూపించి మీరు తోడుగా ఉన్నారు తండ్రి, మీకు వందనాలు నాయన. మా సహోదరి సహోదరుల తండ్రి వారి పని పాటలో మీకు తోడున్నారు నాయన, మీకు వందనాలయ్యా. అలాగే తండ్రి ఈ రాత్రి వరకు ఈ సమయం వరకు తండ్రి మీ కృప తోడుగా ఉంచారు తండ్రి, మీకు వందనాలు నాయన. అలాగే ప్రభువా, ఈ రాత్రికాల సమయమున తండ్రి మేము పడుకోబోచుండగా నిద్రిస్తుండగా తండ్రి మీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. అలాగే తండ్రి ఈ రాత్రికాల సమయమున తండ్రి ఎవరైతే ప్రభువా ఇదిగో తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారో ప్రభువా, హాస్పిటల్లో తండ్రి బెడ్లపై మూలుగుతున్నారో తండ్రి, కన్నీరు విడుచు ప్రార్థిస్తున్నారో ప్రభువా, సహాయం చెయ్యయ్యా దేవా, స్వస్థపరచు నాయన. ఇదిగో తండ్రి కుటుంబస్తులకు భారమైపోయాను నాయన, నాకు నేనే భారమైపోయాను తండ్రి అని బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. సంపూర్ణ స్వస్థత దయచేయండి తండ్రి దేవా. ఇదిగో తండ్రి ఎంతోమంది నాయన నయం కాని రోగాలతో ప్రభువా, ఇదిగో తండ్రి మందులకు నయం కాని రోగాలు నాయన దేవా, ఇదిగో తండ్రి కొత్త కొత్త రోగాలు తండ్రి ఇవన్నిటితో ప్రభువా పట్టి పల్లారుస్తున్నాయి నాయన. మానసికంగా శారీరకంగా తండ్రి కృంగదీస్తున్నాయి తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. శారీరక రుగ్మతలు, మానసిక రుగ్మతలు తండ్రి, ఎన్నో రకాల కొత్త కొత్త రుగ్మతలతో ప్రభువా అల్లాడిపోతున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా తండ్రి మా పడకలు కన్నీటితో తడిసిపోయి ఉన్నాయి నాయన. దేవా, మా ప్రార్థనకు చెవి యొగ్గండి నాయన, మా ప్రార్థనకు సమాధానం దయచేయండి తండ్రి దేవా, కృప చూపించండి దేవా. ఇదిగో ప్రభువా ఈ రాత్రికాల సమయమున తండ్రి మరణ పడకల మీద ఉండి ప్రభువా శారీరకంగా లెగవలేక ప్రభువా, గో తండ్రి లేచి కూర్చునే స్థితిలో కూడా లేక తండ్రి అలాగే పడుకొని ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన, సహాయము దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ చేయి అందించి లేపండి నాయన తండ్రి దేవా, మీకు స్తోత్రం ప్రభువా. ఈ రాత్రి కాలం అందే ప్రభువా నా సహోదరి సహోదరులు తండ్రి ఇదిగో ప్రభువా స్వస్థత దయచేయండి నాయన. ఇదిగో తండ్రి వింటున్నప్పుడే తండ్రి వారిలో తండ్రి బాధపడుతున్న ప్రతి బలహీనతను తండ్రి స్వస్థపరచండి నాయన. ఇదిగో ప్రభు మీరు స్వస్థపరుస్తున్నారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. దేవా, ప్రతి బలహీనతకు తండ్రి మీరే సమాధానం నాయన, ప్రతి వ్యాధికి తండ్రి మీరే మందు నాయన. దేవా, ఇదిగో ప్రభువా ఇంకా మీ వైపు తిరగక తండ్రి, ఇంకా మీ వైపు చూడక గో తండ్రి మీరు లేని జీవితాలు జీవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి ప్రభువా మీ సన్నిధి రుచి చూపించండి తండ్రి, మీ ప్రేమ రుచి చూపించండి దేవా, మీకు స్తోత్రం ప్రభువా. రాత్రికాల సమయమున తండ్రి ఇదిగో ప్రభువా శారీరక రుగ్మత, మానసిక రుగ్మతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో తండ్రి క్యాన్సర్ తండ్రి ఈ రోజుల్లో తండ్రి విపరీతంగా వచ్చింది నాయన. ఇదిగో ప్రభువా క్యాన్సర్తో బాధపడుతున్న నీ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా తండ్రి ఇదిగో తండ్రి ఇదిగో ప్రభు నీ బిడ్డ తండ్రి క్యాన్సర్తో తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుచుండగా తండ్రి దేవా ఓ తండ్రి, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీరు నీ బిడ్డకు ఉపశమనాన్ని ఇస్తున్నారు తండ్రి. ఇగో ప్రభా, నీ బిడ్డ నయం చేస్తున్నారు తండ్రి. ఇగో ప్రభా, కీమోథెరపీల ద్వారా నయం కాని రోగము నాయన ఇదిగో తండ్రి మీ ద్వారా నెరవేరబోతుంది తండ్రి, మీ మాట ద్వారా నెరవేరబోతుంది ప్రభా. అలాగే తండ్రి ఇంకా తండ్రి చర్మ వ్యాధులు నాయన, ఇదిగో తండ్రి కంటి వ్యాధులు తండ్రి, ఇదిగో ముఖ్యంగా చర్మ వ్యాధులు తండ్రి, ఓ ప్రభా ఎన్నో రకాల మందులు వాడినప్పటికీ తండ్రి ఇదిగో తండ్రి అవి తిరగబెడుతున్నాయి నాయన, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కంటి వ్యాధులు తండ్రి, ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి చూడలేని స్థితిని ఆయన తండ్రి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే ప్రభా ఇదిగో తండ్రి మరి ముఖ్యంగా పెరాలసిస్ నాయన తండ్రి, ఇదిగో ప్రభా నీ బిడ్డలు తండ్రి పెరాలసిస్ ప్రభా ఎంతోమంది నాయన పోరాడుతున్నారు తండ్రి. ఇదిగో ప్రభా ఎందువల్ల వచ్చిందో ఈ శోధన తెలియదు కానీ ప్రభా ఒకవేళ మా తప్పుల వల్ల వచ్చి ఉంటే దతో క్షమించండి తండ్రి. ప్రతి బిడ్డని తండ్రి పెరాలసిస్ ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన, విడుదల దయచేయండి తండ్రి. రాత్రికాల సమయంలో తండ్రి వారికి ఉన్న పడిపోయిన చేతిని తండ్రి, పడిపోయిన కాళ్ళను నాయన, పడిపోయిన మాటను తండ్రి, ఇదిగో ప్రభా మీరు ముట్టారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. స్వస్థపరిచారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. లేవనెత్తారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. దేవా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో ప్రభా ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఇప్పుడు ప్రార్థిస్తున్నప్పుడే తండ్రి, ఇగో ఈ ప్రార్థన వారు వింటున్నప్పుడే తండ్రి వారు లేచి నడిచి తండ్రి ఇదిగో తండ్రి మీ సన్నిధికి వెళ్ళి ప్రభా ఇదిగో మోకరించి ప్రార్థించే వారిగా వారు చేశారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో తండ్రి సహోదరి భయపడకు నాయన, సహోదరుడా భయపడకు నాయన. ఇదిగో తండ్రి నీకు కలిగిన సమస్త వ్యాధి నుంచి తండ్రి యేసు ప్రభు వారు రక్షించబోతున్నారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. దేవా నీ బిడ్డలు నీ మీద నమ్మకం ఉంచి తండ్రి ప్రభా, మీ మీద నమ్మకం ఉంచి తండ్రి, ఇదిగో దేవా ఈ రాత్రికాల సమయం ఉందే ప్రభా వారు సంపూర్ణ స్వస్థత పొందినందుకు మీకు వందనాలు నాయన. సంపూర్ణ స్వస్థత దయచేసినందుకు మీకు వందనాలు నాయన. దేవా ప్రతి బిడ్డ తండ్రి మీకు సాక్షులుగా ఉన్నారు నాయన. ఇదిగో తండ్రి రేపు సంఘంలో తండ్రి సాక్షులుగా నిలబెట్టబోతున్నారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. సేవకుడికి కనపరచుకోబోతున్నారు తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. నమ్మిక మాత్రం ఉంచుమన్నారు తండ్రి, అద్భుతంలో చూస్తారని చెప్పారు కదా నాయన. నమ్మకంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, నమ్మకంతో వేడుకుంటున్నాం నాయన. అద్భుతంలో చూసే శక్తిని మాకు దయచేయమని దేవా, కృప చూపించమని కనికరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీ సన్నిధి మాకు తోడుగా ఉండటకు సహాయం దయచేయండి. ఇదిగో ప్రభా హాస్పిటల్లో ప్రతి బిడ్డను తండ్రి, ఇదిగో డాక్టర్లు సైతం ఆశ్చర్యపోయగల గొప్ప కార్యం చేయగల దేవా మీకు స్తోత్రం ప్రభా. దేవా తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి, మా సహోదరి సహోదరుని జ్ఞాపకం చేసుకోండి. సమస్త బలహీనత నుండి ఈ రాత్రి అందే తండ్రి వారికి విడుదల దయచేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ, ఇదిగో తండ్రి మీ చిత్తమైతే మాకు మరో అవకాశాన్ని ఇవ్వమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.